Welcome to the Crime Counter News India channel. Huzur Nagar లో గిరిపుత్రుల కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా శ్రీ శ్రీ సంత సేవాలాల్ రెండు వందల ఎనభై ఆరో జయంతి వేడుకలు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వ అధికారికంగా గౌరవ మంత్రివర్యులు కెప్టెన్ శ్రీ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆశీస్సులతో శ్రీ శ్రీ సంత సేవాలాల్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి వేడుకలు హుజూర్ నగర్ నియోజకవర్గం కేంద్రంలో శుక్రవారం అత్యంత ఘనంగా గిరిపుత్రులు అత్యంత అధిక సంఖ్యలో పాల్గొని అంగరంగ వైభవంగా ఆటపాటలు, కోలాటాలు, కళా నృత్యాలు, మేళతాళాలతో సంబరాలను కన్నుల పండుగగా గిరిపుత్రుల కమిటీ ఆధ్వర్యంలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు, మఠంపల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు, పాలకీడు మండల మాజీ ఎంపీపీ, మాజీ జెడ్పీటీసీలు, వివిధ హోదాలో ఉన్న గిరిజన కాంగ్రెస్ సోదరులు, వివిధ హోదాలో ఉన్న గిరిజన అధికారులు, ఆర్టీఓ, డిఎస్పీ, సిఐ, ఎస్ఐలు, వివిధ మండలాలకు సంబంధించిన ఎంఆర్ఓలు, గిరిజన ఆడబిడ్డలు, యువకులు అత్యధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.